అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు 16 ఫలాల నోము కథ ఉద్యాపన దాని గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకానొక రాజ్యంలోని రాజు భార్య, మంత్రి భార్య ఇద్దరు 16 ఫలాల నోము నోచుకున్నారు. రాజు భార్యకి గుణహీనులు, గ్రుడ్డివారు, కుంటివారు కుమారులుగా కలిగారు. మంత్రి భార్యకి రత్న మాణిక్యముల వంటి సుగుణగుణ సంపన్నులు కలిగారు. ఇందుకు రాజు భార్య ఎంతగానో చింతించింది. మంత్రి భార్యని కలుసుకుని, ఏమమ్మా, నువ్వు నేను కలిసే 16 ఫలాల నోమును నోచుకున్నాము కదా, మరి నాకిట్టి బిడ్డలు, నీకు అటువంటి బిడ్డలు పుట్టడానికి కారణమేమిటి అని అడిగింది. అందుకు ఆ మంత్రి భార్య బాగా ఆలోచించి రాణికి ఈ విధంగా చెప్పింది. మహారాణి, మీరు వ్రతకాలంలో వినియోగించే పళ్లను ఒక రోజు ముందుగానే సమకూర్చుకుని వాటిని కోటలో నిలువ చేశారు. వాటిలో ఉన్న వంకర పళ్ళు, మచ్చలు ఉన్న పళ్ళు, పాడైన పళ్ళని గుర్తించక వాటిని వేరు చేయక పేరంటాళ్లకి పంచిపెట్టారు. అలా అశ్రద్ధ చేసినందువల్ల మీకు కలిగిన సంతానం కుంటి, గుడ్డి, గుణహీనులు అయ్యారు అని చెప్పింది. తిరిగి మీరు విచారించకండి, ఈ 16 ఫలాల నోము చాలా శక్తివంతమైన నోము, స్త్రీల పాలిటి పెన్నిధి. కనుక మీరు మరలా 16 ఫలాల నోమును నోయండి. చక్కనైనవి, పరిశుభ్రమైనవిగా ఉన్న ఫలాలని సమకూర్చుకుని వాటిని ముత్తైదువులకి పువ్వులు, దక్షిణ తాంబూలాలతో వాయనం ఇవ్వండి అని చెప్పింది. రాణి మంత్రి భార్య చెప్పిన ప్రకారం మంచి పళ్ళని సమకూర్చుకుని ఎంతో భక్తి శ్రద్ధలతో 16 ఫలాల నోముని నోచుకున్నది. అలా ఈ నోమును మరల భక్తి శ్రద్ధలతో నోచుకున్నందువల్ల ఆమె సంతానం సర్వాంగ సుందరంగా గుణవంతులుగా మారడం జరిగింది. అందుకు ఆ రాణి ఎంతగానో ఆనందించింది. ఇక ఉద్యాపన. పరిశుభ్రమైన 16 రకాల పళ్ళు, వంకరలు, పుచ్చులు, మచ్చలు లేనివి ఎంచుకుని అన్నిటినీ సమకూర్చుకోవాలి. ఒక్కొక్క పండును ముత్తైదునకి ఇవ్వాలి. పళ్ళు ఇచ్చిన 16 మంది ముత్తైదువులకు పువ్వులు, దక్షిణ తాంబూలాదులు ఇచ్చి నమస్కరించాలి. అనంతరం అన్నదానం కూడా చేయాలి.